హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో మందార మొక్క గురించి మాట్లాడుకుందాం. మందార మొక్కలలో వచ్చే అన్ని సమస్యల గురించి మాట్లాడుకుందాం. వాటన్నింటికీ పరిష్కారం కూడా చెప్తాను. మందార మొక్క ఇప్పుడు ఎక్కువ పువ్వులు పూసే సమయం. మందారం సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్ అండి. సమ్మర్లో, రైనీ సీజన్లో ఇది బాగా పువ్వులు పూస్తుంది. మీ మందార మొక్క పువ్వులు పూయకపోయినా, ఆకులు పసుపు రంగులోకి మారిపోతున్నా, మందార మొక్కకు మొగ్గలు వచ్చి మొగ్గలు సరిగ్గా విచ్చుకోకపోయినా, మొగ్గలు పండుబారి రాలిపోతున్నా, లేదా ఏవైనా చీడపీడలు మందార మొక్కకు పడుతున్నా, ఈ అన్ని సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ సమస్యలన్నింటినీ కూడా ఒక మంచి హోమ్ మేడ్ ఫెర్టిలైజర్తో దూరం చేయొచ్చు. ఆ fertilizer ఇచ్చారంటే మందారం ఎక్కువ పువ్వులు పూస్తుంది, అలాగే ఆకులు పసుపు రంగులోకి మారడం కూడా తగ్గుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మందార మొక్కలలో ఎక్కువ కనిపించే సమస్య మందార ఆకులు పసుపు రంగులోకి మారడం. కొత్తగా వచ్చే ఆకులు చిగుళ్ళు పసుపు రంగులోకి లేదా లేత ఆకుపచ్చ రంగులో ఇలా మారుతున్నాయంటే, మీకు ఆకుల్లో వెయిన్స్, నరాలు కనిపిస్తున్నాయంటే అర్థం మొక్కలో ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉందని. ఒక్కోసారి మొక్కలలో నైట్రోజన్ తక్కువైనప్పుడు కూడా ఆకులు పసుపు రంగులోకి మారుతుంటాయి. మెయిన్గా కొత్త చిగుర్లు ఇలా లేత ఆకుపచ్చ రంగులో పసుపు రంగులో ఉన్నాయంటే ఐరన్, మెగ్నీషియం లోపం వల్ల. అదే మొక్కలో మొత్తం అన్ని ఆకులు, పాత ఆకులు, వచ్చే కొత్త చిగుర్లు అన్నీ పసుపు రంగులో మారుతున్నాయంటే నైట్రోజన్ లోపం వల్ల. ఈ తేడా మీరు గమనించాలి. ఒకవేళ మీ మందార మొక్కలో నైట్రోజన్ డెఫిషియన్సీ ఉంటే ఏదైనా మంచి కంపోస్ట్ మందార మొక్కకి ఇవ్వండి. కౌడంగ్ కంపోస్ట్, వెర్మీ కంపోస్ట్ ఇలాంటివి ఇస్తే నైట్రోజన్ డెఫిషియన్సీ పోతుంది. ఆకులు మళ్ళీ పచ్చగా వస్తాయి, డార్క్ గ్రీన్గా వస్తాయి. ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ మీ మందార మొక్కలో వస్తే ఎప్సమ్ సాల్ట్ ఒక చెంచా 15 రోజులకు ఒకసారి ఇవ్వండి. ఎప్సమ్ సాల్ట్ అంటే మెగ్నీషియం సల్ఫేట్. ఇది మొక్కలకి ఇవ్వడం వల్ల ఫోటోసింథసిస్ బాగా జరిగి మొక్క ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో ఉంటాయి. ఐరన్ డెఫిషియన్సీ పోవాలంటే ఆన్లైన్లో చిలేటెడ్ ఐరన్ ఉంటుంది. ఏదైనా మంచి బ్రాండ్ కొని 1 గ్రాము చొప్పున 1 లీటర్ వాటర్లో కలిపి మొక్కకు ఒకసారి లేదా 2 సార్లు 15 రోజుల గ్యాప్లో ఇవ్వండి, సరిపోతుంది. మందార మొక్కలలో వచ్చే రెండవ సమస్య మొగ్గలు రాలిపోవడం. మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. అలా జరగడానికి కారణం ఏమైనా చీడపీడలు మొక్కను అటాక్ చేసినప్పుడు ఇలా జరుగుతుంది. ఒకసారి మొక్కను చెక్ చేయండి. మొగ్గల మీద లేదా ఆకుల మీద కానీ ఆకు వెనుక భాగంలో కానీ ఏమైనా పెస్ట్ ఇన్ఫెక్షన్ వచ్చిందేమో చూడండి. చీడపీడలు పడితే మీలీబగ్స్, పిండి నల్లి, పచ్చదోమ, ఎఫిడ్స్, తెల్లదోమ, వైట్ ఫ్లైస్ ఇలాంటివి మొక్కకు పట్టినప్పుడు అవి మొక్కలో వచ్చే కొత్త చిగుర్లు, మొగ్గల్లో ఉండే రసాన్ని పీల్చేసుకుంటాయి. దానివల్ల మొగ్గలు లోపల నుండి వీక్ అయిపోయి పండుబారి రాలిపోతుంటాయి. మందార మొక్కల్లో వచ్చే మూడవ సమస్య పువ్వులు సరిగ్గా పూయకపోవడం. మొక్క ఎదుగుదల బాగానే ఉంది కానీ పువ్వులు పూయట్లేదంటే దానికి కారణం మొక్కలో పొటాషియం డెఫిషియన్సీ ఉందని అర్థం.
మీరు పొటాషియం కూడా మొక్కకు అందిస్తున్నారు, రెగ్యులర్గా fertilizer ఇస్తున్నారు, మొక్క బాగానే పెరుగుతుంది, అయినా సరే పువ్వులు పూయట్లేదంటే దానికి కారణం మీ సాయిల్ ఆల్కలైన్గా ఉందని అర్థం. ఆల్కలైన్ అంటే క్షారీయత మట్టిలో ఎక్కువ ఉందని అర్థం. కానీ మందార మొక్కకు ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం. ఆమ్ల మట్టిలో మందార మొక్క బాగా పెరిగి పువ్వులు పూస్తుంది. కాబట్టి మందార మొక్కకు ఉపయోగించే మట్టి ఎప్పుడూ కూడా ఎసిడిక్ నేచర్ని కలిగి ఉండాలి. మీ మట్టిలో ఎసిడిక్ నేచర్ తగ్గిపోయి ఆల్కలైన్ నేచర్కి వెళ్ళినప్పుడు మందార మొక్కకు మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా మొక్క సరిగ్గా తీసుకోలేదు, దానివల్ల పువ్వులు పూయదు. ఈ సమస్యలన్నీ మొక్క ఆకులు పసుపు రంగులోకి మారినా, మొగ్గలు రాలిపోతున్నా, మొక్క పువ్వులు సరిగ్గా పూయకపోయినా, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నా వీటన్నింటినీ ఒక్క హోమ్ మేడ్ న్యాచురల్ ఫెర్టిలైజర్తో మనం చెక్ పెట్టేయచ్చు. ఈ ఒక్క హోమ్ మేడ్ ఫెర్టిలైజర్తో మందార మొక్కలు వచ్చే సమస్యలన్నీ దూరమవుతాయి. మొక్కలో మందార పువ్వులు ఎక్కువ పూస్తాయి. ముందుగా మీ ఇంట్లో ఏదైనా ఐరన్ బౌల్ ఉంటే తీసుకోండి, ఇనుప మూకిడి ఉంటే తీసుకోండి. ఐరన్ బౌల్ మాత్రమే ఉపయోగించాలి. దీంట్లో మనం fertilizer తయారు చేయడం వల్ల ఇందులో ఉండే ఐరన్ కొద్దిగా మనం తయారు చేసే ఫెర్టిలైజర్లోకి వెళ్తుంది. దానివల్ల మందార మొక్కలో ఏర్పడిన ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది. నెక్స్ట్ ఇందులోకి కొన్ని ఉల్లిపాయ తొక్కలు, ఆనియన్ పీల్స్ లేదా అరటిపండు తొక్కలు, బనానా పీల్స్ లేదా బంగాళాదుంప తొక్కలు, పొటాటో పీల్స్, ఈ మూడింటిలో ఏవైనా తీసుకోవచ్చు. వీటిలో పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది. వీటి వల్ల మొక్కలకు పొటాషియం అందుతుంది. నేను పొటాటో పీల్స్ కొన్ని, ఆనియన్ పీల్స్ కొన్ని తీసుకుంటున్నాను. తర్వాత నైట్రోజన్ డెఫిషియన్సీ పోవాలంటే నైట్రోజన్ రిచ్ fertilizer మొక్కకు ఇవ్వాలి కదా. ఒక అర చెంచా టీ పౌడర్ తీసుకుంటున్నాను. ఫ్రెష్ టీ పౌడర్ తీసుకోండి. ఇందులో నైట్రోజన్ ఎక్కువ శాతం ఉంటుంది. టీ పౌడర్ సాయిల్లో ఇవ్వడం వల్ల టీ పౌడర్లో ఉండే టానిక్ యాసిడ్ సాయిల్ని ఎసిడిక్ సాయిల్గా మారుస్తుంది, ఆమ్ల మట్టిగా మారుస్తుంది. మందార మొక్కకు ఎసిడిక్ సాయిల్ ఉండాలని చెప్పుకున్నాం కదా. ఆల్కలైన్ సాయిల్ నుండి ఎసిడిక్ సాయిల్గా మారుతుంది. మందారం మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ తీసుకొని చక్కగా పువ్వులు పూస్తుంది. కొన్ని వాటర్ పోసి, 1 లీటర్ వాటర్ పోసి పక్కన పెట్టేయండి. 24 గంటల వరకు అలా వదిలేయండి. 24 గంటల తర్వాత చూస్తే వాటర్ కలర్ ఇలా డార్క్గా అవుతుంది, నలుపు రంగులోకి మారుతుంది. ఈ లిక్విడ్ ద్వారా మొక్కలకు పొటాషియం, ఐరన్, మెగ్నీషియం, నైట్రోజన్ అన్నీ దొరుకుతాయి. ఈ వాటర్ని ఇప్పుడు ఫిల్టర్ చేసి తీసుకుందాం. మనం వేసిన పొటాటో పీల్స్, ఆనియన్ పీల్స్ అన్నీ తీసేయండి. పీల్స్ అన్నీ తీసిన తర్వాత వచ్చిన లిక్విడ్ని కలెక్ట్ చేసుకుందాం. ఈ లిక్విడ్ మీరు డైరెక్ట్ మొక్కలకి ఇచ్చేయకూడదు, డైల్యూట్ చేసి అప్పుడు ఇవ్వాలి. వచ్చిన లిక్విడ్కి 4 వంతులు నార్మల్ వాటర్ కలపండి. ఒక వంతు ఫెర్టిలైజర్కి 4 వంతులు నార్మల్ వాటర్ కలపాలి. 1:4 రేషియోలో డైల్యూట్ చేసి అప్పుడు మొక్కలకి ఇవ్వండి. ఈ fertilizer మీరు 20 రోజులకు ఒకసారి మందార మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది 2 సార్లు ఇచ్చేసరికి మొక్కలో అన్ని సమస్యలు దూరమయ్యి పువ్వులు ఎక్కువ పూస్తుంది.
ఇప్పుడు మందార మొక్కల్లో వచ్చే చీడపీడలు, mealybugs, aphids, white flies ఇవన్నీ పోవాలంటే ఇంట్లో మనం ఒక మంచి పెస్టిసైడ్, ఇన్సెక్టిసైడ్ని తయారు చేసుకుందాం. మీ ఇంట్లో కుంకుడుకాయలుంటే వాటితో మంచి పెస్టిసైడ్ తయారు చేసుకోవచ్చు. నా దగ్గర కుంకుడుకాయల పొడి ఉంది, డైరెక్ట్ అదే తీసుకుంటున్నాను. ఒక స్పూన్ కుంకుడుకాయ పొడిని తీసుకొని వాటర్లో నానబెడుతున్నాను. బాగా వాటర్లో మిక్స్ చేయాలి. కుంకుడుకాయలను ఇంగ్లీష్లో సోప్ బెర్రీస్ అని అంటారు. వాటి పౌడర్ నేను తీసుకున్నాను. మీ దగ్గర డైరెక్ట్ కుంకుడుకాయలు ఉంటే ఒక 5-6 తీసుకొని ఇలా వాటర్లో కలపండి. ఇలా నురగలాగా వచ్చిన తర్వాత వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసిన వాటర్ని 1:3 రేషియోలో డైల్యూట్ చేసుకోవాలండి. డైరెక్ట్ యూస్ చేయకూడదు. ఏ fertilizer అయినా, ఇన్సెక్టిసైడ్ అయినా, పెస్టిసైడ్ అయినా డైల్యూట్ చేసే మొక్కలకు వాడాలి. ఈ వాటర్ని మూడింతలు నార్మల్ వాటర్తో డైల్యూట్ చేశాను. స్ప్రే బాటిల్లో నింపుకొని అప్పుడు మొక్కల మీద స్ప్రే చేసుకోవాలి. ఇలా మీరు వారానికి ఒకసారి ఈ కుంకుడుకాయల వాటర్ మొక్కలకు స్ప్రే చేశారంటే ఎలాంటి చీడపీడలైనా ఈజీగా పోతాయి. కెమికల్ పద్ధతిలో మీరు mealybugs, aphids, white flies పోవాలంటే మార్కెట్లో యాక్టారా ఇన్సెక్టిసైడ్ దొరుకుతుంది. అది గ్రాన్యులర్ ఫామ్లో ఇలా గుళికల్లాగా చిన్న చిన్నగా ఉంటుంది. ఇది అరగ్రాము తీసుకొని 1 లీటర్ వాటర్లో కలిపి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేయండి. మొక్కల్లో ఎలాంటి చీడపీడలు దరిచేరవు. రెండుసార్లు ఇది స్ప్రే చేసేసరికి మొక్కలో పెస్ట్స్ అన్నీ పోయి కొత్త చిగుర్లు వచ్చి మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో చూడొచ్చు. Happy gardening, bye.